Greeshma's గైడెన్స్కి స్వాగతం. ఒకప్పుడు వాళ్ళ మౌనం నీ హృదయాన్ని గాయపరిచింది, ఎందుకు దూరమయ్యారని వేధించింది. కానీ నెమ్మదిగా తెలుసుకున్నావు వాళ్ళ దూరం నీ విలువను తగ్గించలేదని. ఒకప్పుడు వారి నిర్లక్ష్యం నిన్ను చిన్నబుచ్చింది, కానీ ఇప్పుడు ఆ బాధే నీకు బలమయ్యింది. నీ విలువ వాళ్ళ చూపులో లేదు, నీ మనసులోని ప్రశాంతతలో ఉంది. వాళ్ళు నిన్ను పట్టించుకోకపోవడం అది వాళ్ళ అవగాహన లోపం, నీ తప్పు కాదు. నిన్ను పట్టించుకోని వాళ్ళ వెనుక పరిగెత్తడం కాదు జీవితం, నీ ఆత్మను నువ్వు గుర్తుంచుకోవడమే జీవితం. నీ విలువ ఎవరో గుర్తించకపోవడం వల్ల తగ్గదు, ఎందుకంటే నీ విలువ గుర్తింపు మీద ఆధారపడదు. నీ ఉనికే నీ విలువకు సాక్ష్యం. నువ్వు ఉన్నందుకే ఈ ప్రపంచం కొంత అందంగా ఉంది. మర్చిపోవడం ప్రతీకారం కాదు, విముక్తి. ఎవరూ గుర్తుపెట్టుకోకపోయినా నువ్వు నీకు తోడుగా మిగిలిపో. నీ శాంతినే నీ సమాధానం కానివ్వు. నిన్ను నిర్లక్ష్యం చేసినవారు నువ్వు మెరుస్తున్నప్పుడు ఆశ్చర్యపోతారు. వాళ్ళ నిర్లక్ష్యానికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ తేజస్సే వాళ్ళను మౌనంగా చేస్తుంది. ప్రతి నిర్లక్ష్యం మనకు ఒకటి నేర్పుతుంది, ఎవరికి నీ సమయం ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో. ఇది బాధ కాదు, ఇది ఎదుగుదల. ఇది నీ ఆత్మగమనాన్ని మార్చే దశ. ప్రపంచం కొంతకాలం నిన్ను తిరిగి చూడకపోవచ్చు, కానీ నువ్వు ఆ సమయంలో నిన్ను నువ్వు మలుచుకో. ఎందుకంటే ఎదిగిన వారిని ఎవరూ గుర్తించక తప్పదు. నీ ఎదుగుదలే నీ ప్రతిస్పందన.
ఒకప్పుడు వారిని ఇంప్రెస్ చెయ్యాలని ప్రయత్నించావు. ఇప్పుడు ఇంప్రెస్ చెయ్యాలి అనిపించడం లేదు, ఇన్స్పైర్ చెయ్యాలి అనిపిస్తుంది. ఇది నీ ట్రాన్స్ఫర్మేషన్, నీ మౌన విజయం. నిన్ను నిర్లక్ష్యం చేసే వ్యక్తి నీ విలువను నిర్ణయించడు. వాళ్ళు వెళ్ళిపోయినా నీ వెలుగు నిలుస్తుంది. ఎందుకంటే నీ విలువ నీ లోపలి ప్రశాంతతలో ఉంది. అది ఎవరూ తీసుకోలేరు. నా ఈ మాటలు మీ మనసును కాస్తైనా హత్తుకుంటే I connected with your thoughts అని కామెంట్ చేయండి. మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటా.